యామిని రిసార్ట్లో పనిచేసే ఒక వ్యక్తికి ఫోన్ చేస్తుంది. మీ రిసార్ట్లో హనీమూన్ సూట్లో ఇద్దరు కపుల్స్ దిగారు కదా అని అడుగుతుండగా, అవును madam, Gautam sir Ahalya madam honeymoon సూట్లో దిగారు అని ఆ వర్కర్ చెప్తూ ఉంటాడు యామినికి. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ అహల్య ప్రాణాలతో ఉండకూడదు, దాన్ని చంపేయాలి అనగానే అతను చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. నేనేం చెప్పానో నీకు అర్థమైందా? ఆ అహల్యని చంపేయి, ఏ రిస్క్ అయినా నేను తీసుకుంటాను, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది యామిని. అలాగే మేడం అని ఒప్పుకుంటాడు ఆ వర్కర్. మరోవైపు స్విమ్మింగ్ పూల్లో పడిపోయిన అహల్యని గౌతమ్ బయటికి తీసుకొచ్చి ఒడ్డు మీద పడుకోబెట్టి టెన్షన్ పడుతూ అహల్య చెంపలు తడుతూ అహల్య లే అహల్య అంటూ ఏడుస్తూ అహల్యని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు గౌతమ్. అహల్య స్పృహ తప్పిపోతుంది, ఊపిరి కూడా ఆడదు, కళ్ళు తెరవదు. దాంతో ఇంకా గౌతమ్ టెన్షన్ పడుతూ అహల్య లే అహల్య అని ఏడుస్తూనే అహల్యను లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. దూరం నుండి ఇదంతా చూస్తున్న అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అహల్యకి ఏదైనా ప్రమాదమా? ఇప్పుడు తన ఊపిరి ద్వారా అహల్యకి ఊపిరందించి అహల్యని గౌతమ్ కాపాడుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.